అంటుంది. ఏంటిది స్వప్న, మధు, ఏంటి మీరు ఏం పెడుతున్నారు? నాకేం అర్థం కావట్లేదు. ఏంటి ఇవి? కొత్తగా ఏమన్నా నేర్చుకున్నారా ఏంటి? జనసేన పార్టీ 18 అంటున్నాడు. 18 లైక్తో వచ్చాడు భరత్ తమ్ముడైతే. స్వప్నక్క నమస్తే అనుకుంటూ ఆర్కే తమ్ముడు చెప్తున్నాడు. మధు 19 అంటుంది. స్వప్న మాట్లాడు అనకుండా సరే అంటావేంటక్క? స్వప్న మాట్లాడు అనకుండా సరే అంటావేంటక్క అంటున్నాడు. <laughs> లైక్స్ అక్క. అవునా? Okay okay. ఎవరిని మాట్లాడాలి నరేష్ తమ్ముడు? స్వప్నక్క నీ లైవ్కి నేను వస్తానులే బాధపడకు అంటున్నాడు ఆర్కే తమ్ముడు. వస్తాడు, కాకపోతే బిజీ ఉన్నట్టున్నాడు. నా లైఫ్ నా ఇష్టం అనుకుంటూ 19 లైక్తో వచ్చాడు భరత్ తమ్ముడు. గణేష్ అన్నయ్య నేను రాగానే వాళ్ళ కరిచిన మీరే నన్ను <laughs> పలకరించిన మీరే పలకలియలే అలిగిన పో అంట. అలుగు అలుగు అలిగి పులగం తిను. మధు సిస్టర్ 20 లైక్ అని అంటుంది. 20 లైక్సా? ఓకే. నో లవ్ నో పెళ్ళి అనుకుంటూ వచ్చాడు భరత్ తమ్ముడు ఐడి తోటి. 20 లైకా? Thank you తమ్ముడు. మధు వెంబడి 21 అని చెప్తుంది. అయ్యా నీకంటే ముందు వాళ్ళు లైకులు లెక్క పెడుతుంది తమ్ముడు. మేము 1.2లు నేర్చుకుంటున్నాము అక్క నీ లైవ్లో. అవునా? అబ్బో 1 2 నేర్చుకుంటుందంట. అవునా? అమ్మ ప్రాణం పోస్తుంది, అమ్మాయి ప్రాణం తీస్తుంది. 21 లైక్తో వచ్చాడు నరేష్, అది భరత్ తమ్ముడు. నరేష్ తమ్ముడు ఉన్నావా వెళ్ళిపోయినావా తమ్ముడు? నవతక్కు అనుకుంటూ వచ్చాడు మా తమ్ముడు. సరే గణేష్ అన్నయ్య అంటున్నది. నవతక్కతో మాట్లాడు అనకుండా సరే ఏంటోది స్వప్నక్క అని అన్నాను. అవునా? మాట్లాడవా? కార్తీక్ తమ్ముడు నాతోని నువ్వు మాట్లాడట్లేదు చెప్పు నువ్వు. కార్తీక్ తమ్ముడు స్వప్నక్కతో అటు ఎందుకు మాట్లాడతలేవు? ఎగిరే పావురం స్వప్నక్క అంటే నువ్వు అన్నయ్య అంటున్నావు, నీకు దెబ్బలు పడతాయి. 21 ఎవరు ఎగిరే పావురం ఐడి ఎవరు? భరత్ తమ్ముడే అనుకుంటా. ఏపీ సీఎం చంద్రబాబు గారి తాలూకా 22 లైక్తో వచ్చాడు. తమ్ముడు ఆయుష్ తగ్గిద్దాం అనుకుంటున్నావా అంటున్నాడు. ఎగిరే పావురం ఐడి ఎవరిదండి? అన్నయ్య తమ్ముడు అనాలా? అమ్మో అన్నయ్య తమ్ముడు అనాలా అంటుంది స్వప్న అయితే. అయ్యో తమ్ముడు నువ్వు నూరేళ్ళు బతకాలే. స్వప్నక్క హాయ్ అక్క, టీ తాగావా అక్క అని అడుగుతున్నాడు కార్తీక్ తమ్ముడు అయితే. 24 లైకా? ఇప్పుడు ఇచ్చావా తల్లి? సిస్టర్ ఇప్పుడు ఇచ్చావా? ఎగిరే పావురం అయితే సపోర్ట్ మెసేజ్ ఏమో ఇట్లా ఆలోచిస్తున్నారా, నవ్వుతున్నారా? నువ్వు నా లైఫ్లో ఎందుకు మాట్లాడలేదు చెప్పు నా లైవ్లో. 10 లైక్స్ కంప్లీట్. అగ్గో భరత్ తమ్ముడు నీకంటే ముందు వాళ్ళే పెడుతున్నారు 10 లైక్ కంప్లీట్ అని. 4 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చేయండి లైవ్కి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అక్క 11th like అక్క. నువ్వు 11th లైకే ఇచ్చావు తమ్ముడు, నాకు తెలుసు అలా అది. ఇద్దరు ఇద్దరు మెంటల్ సరిపోయారా? అవును, ఇద్దరిని లైక్లే లెక్క పెడుతూ తమ్ముడు. భరత్ తమ్ముడు. అగో మధు అయితే నవ్వుతుంది. ప్లీజ్ అండి, సపోర్ట్ మెసేజ్ అయితే పెట్టండి ప్లీజ్. పక్కన సింబల్స్ ఉంటాయి, అవి కూడా నొక్కుతూ ఉండండి లైవ్కి ప్లీజ్. ఉండా చైనా హలో హాయ్ మిత్రమా నమస్తే అంటున్నాడు. నువ్వు మెంటల్ భరత్ అంకుల్. మధురా పబ్జి ఆడుకుందాం, ఈ లొల్లి మనకొద్దు. తమ్ముడు ఎందుకు మాది లొల్లిలాగా కనబడుతుందా తమ్ముడు? 3 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, ఎట్లా ఉండకుండా మెసేజ్ చేయండి. నరేష్ తమ్ముడు అయితే ఇట్లు ఇదో పెట్టినాడు ఇట్టు అనుకుంటూ. సింగిల్ నేను మెంటల్ కాదు సైకోని. మా సైకో తమ్ముడు. సైకో కాదు తమ్ముడు, నువ్వు మంచోడివే. కార్తీక్ తమ్ముడు నేను లైవ్లో ఆల్రెడీ హాయ్ చాయ్ తాగినా మళ్ళీ తాగుతున్నాను. మళ్ళీ తాగుతావు, ఇంకోసారి కూడా తాగుతావు. మిత్రమా ఎక్కడి నుండి లైవ్? హైదరాబాద్ నుంచి. హోండా చైన్ గారు మొన్న కూడా వచ్చారు కదా హోండా చైన్ గారు మీరు. భరత్ గారు హాయ్ అండి, నా పేరు స్వప్న. అబ్బో భరత్ తమ్ముడు హాయ్ చెప్తుంది స్వప్న సిస్టర్. హలో స్వప్న గారు నమస్తే అంటున్నాడు హోండా చైన్ గారు. సైకో కంట.